హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం అమ్మమ్మల నాటి అమ్మల నాటి ఆ కాలంలో చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరికి తీరికుండట్లేదు, ఈ రుచులు అవసరం లేదని అనిపిస్తోంది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి పాతకాలం నాటి రుచులు మర్చిపోలేము. సో అందుకనే అప్పుడప్పుడు మేము చేస్తూ ఉంటాము. సో ఇది దీన్ని దిబ్బ రొట్టె అంటారు, గిన్నె రొట్టె, దిబ్బ రొట్టె అని. అది వరకు ఇత్తడి గిన్నెలు మొద్దుగా ఉండేవి, వాటిల్లో వేసాము. అలాగే ఇత్తడి బూలి ముక్కలు కూడా మొద్దు మొద్దుగా ఉండేవి. ముద్దుగా కాదు, మొద్దుగా అంటే బాగా తిక్కుగా లావుగా వాటిల్లో చేసేవాళ్ళు. అది ఎలా చేయాలి, ఈ కలర్గా చక్కగా గోల్డ్ కలర్లో లైట్ రెడ్డిష్ కలర్లో రావాలి, నల్లగా కాకుండా అంటే కొన్ని టిప్స్తో మీకు నేను ఈరోజు చూపిస్తాను.
ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్తో శరీరానికి శక్తినిచ్చే రొట్టె. పాతదే కాదండోయ్, బలాన్ని కూడా ఇస్తుంది శక్తి నేను. అదే దిబ్బ రొట్టె.
చూసారా, కరకర సౌండ్ వినిపిస్తుందా? తింటున్నాను. లోపల ఇడ్లీలాగా ఉంటుంది చక్కగా. కావాలంటే రెండు కలిపి తినచ్చు, అంటే మొత్తంగా ఒకేసారి. లేదంటే పై పై లేయర్ ఒకసారి, పెద్ద పిల్లలు అయితే అట్లా చేస్తారు, పై లేయర్ అంతా తీసేస్తారు. ఇట్లా తీసేసుకుని పై లేయర్ కరకర ఉంటుందని తింటూ ఉంటారు. లోపల ఇడ్లీ తర్వాత తింటూ ఉంటారు. ఇది పై లేయర్ ఇలా బాగుందా?
బొద్దుగా ఉండే ఈ దిబ్బ రొట్టెను ఇలా తుంచుకుంటూ ఆ ఎమోజీ షేపులను చూసి పిల్లలు చక్కగా దృష్టిని కేంద్రీకరించి ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ఉంటారు రుచిని.
దిబ్బ రొట్టి అమ్మమ్మల కాలం నాటి దిబ్బ రొట్టి. ఇది మీరు కూడా చేసుకుంటారా? చేసుకుంటే చెప్తాను ఎలా చేసుకోవాలో చెప్తాను, వినేసేయండి.
దిబ్బ రొట్టెకు ముఖ్యంగా కావాల్సింది మినప్పప్పు, బియ్యం. ఒకటికి రెండు బియ్యం అన్నమాట. ఇందులో ఆవకాయి, మాగాయి,
అల్ల పచ్చడి, ఉల్లిపాయ కారం అట్లాంటివి ఏమైనా వేసుకోవచ్చు. కొంచెం తడిగా ఉండేవాడు, పొడి పొడిగా కాకుండా. ఇదే కొంచెం పైన కరకరలాడుతుంది కదా, లోపలైతే ఇడ్లీలాగా ఉంటుంది. కానీ ఇడ్లీ పచ్చడి ఇడ్లీ పచ్చడి నాకు చేసింది ఉంది, అది తింటున్నాను. ఆల్మోస్ట్ ఉట్టిదే తింటా, మధ్య మధ్యలో ఊరికే. అది బాగుందా? స్మైలీగా ఉంది కదా దెబ్బ రొట్టె. పచ్చడి వేసేటప్పటికి చూసారా, ఇడ్లీ పచ్చడి వేసేటప్పటికి స్మైలీగా ఉంది. స్మైలీ ఫేస్, కొంచెం నెక్ గడ్డంలాగా బాగుందా దెబ్బ రొట్టె? అట్రాక్టివ్గా ఉంది, ఎమోజీ పిక్ లాగా.
ఇందాక అనుకున్నట్టుగా చూడండి ఎలా ఉందో.
చూసారా? దాంతో అది లోపలికి కొంచెం హోరు వెళ్తుంది కనుక పిండి లోపల లోపలంతా కూడా చక్కగా మెత్తగా ఇడ్లీలాగా చక్కగా ఉంది. చూసారా? పైది కరకరగా ఉంది, లోపలిది బాగుంది, చాలా బాగుంది. ఇదిగో చూసారా కరకరగా. ఇలా పిల్లలైతే ఇట్లా తీసుకుని తింటారు పైది, అది ఇది ఇడ్లీలాగా తింటారు. ఎంత చక్కగా ఉడికిందో.
దీనికి కావాల్సిన వస్తువులు ఇందాక చెప్పుకున్నాం కదండి. అర అర కప్పు మినప్పప్పు అయితే గుళ్ళైనా సరే, మామూలు పప్పు అయినా సరే, బద్దపప్పు అయినా సరే, దానికి డబలు మనం బియ్యం వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు బియ్యం లేదా బియ్యపు రవ్వ. అంటే ఇడ్లీ పిండి రుబ్బుకునేటప్పుడే మనం ఉట్టి మినపప్పు రుబ్బుతాం కదా ఇడ్లీకి, దాన్ని తీసి పక్కన పెట్టుకుని మామూలుగా మనం మొత్తం ఎక్కువగా రుబ్బుకున్నప్పటికీ మినపిండి ఒక అరకప్పు రుబ్బితే ఎంత ఉంటుందో అంత మనం తీసి పెట్టుకుంటే మనకు ఉజ్జాయింపుగా తెలుస్తుంది కదండి, మనకు అనుభవం ఉన్న వాళ్ళకి. అట్లా తీసి పెట్టుకున్నాను నేను కూడా. చూసారా, సుమారుగా ఇట్లా వచ్చింది. దీంట్లో మనము రవ్వ మిక్సీ వేసి పెట్టుకున్నా సరే, మరపెట్టించుకున్నా సరే, మిక్సీ వేసుకోవటానికి ఏమీ లేదండి. బియ్యం కడిగి ఆరబోసుకుంటే ఒక గంట రెండు గంటలు ఆరినా కూడా చాలా అనమాట. దబ్బు నానబెట్టం కదా, దాన్ని వైపర్లో వేసేసుకున్నాం అనుకోండి, అది దాన్ని చక్కగా వస్తుంది. మరుగు కూడా ఎక్కువ రాదు, ఒక చెంచా రెండు చెంచాలుగా మరుగు పిండి రాదు, మొత్తం రవ్వే వస్తుంది. అలా జల్లి చేసుకుని పెట్టుకుంటాను నేను స్టాకు. పూర్వం ఉప్మా చేసుకునేవాడు దాన్ని పిండి అనేవాడు కదా, దాని అలా చేసుకోవచ్చు. ఇలా దిబ్బరొట్లో కూడా కలుపుకోవచ్చు అనమాట ఇది. లేదంటే దీంతో పాటు నానబెట్టుకుని మినపప్పుతో పాటే కేవలం దీనికే అయితే మరు మరుంగా రుబ్బుకుని అట్లా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నూనె ఒక పెద్ద చెంచాడు అట్లా వేసానండి, చూస్తున్నారా. ఆ తర్వాత
వేసేసాను. ఒకటేసారి పెద్దగా అవుతుంది చక్కగా. ఇది మందం ఉంది కనుక మాడదు. మీడియంలో పెట్టుకుని, మరి పెద్ద పెద్ద బర్నర్ మీద పెట్టారనుకోండి, సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఓకే, నేను చిన్న బర్నర్ మీద పెట్టాను, మీడియం వేడి మీద పెట్టాను. ఓకే, ఇలా మూత పెట్టేస్తాను. నూనె సరిపడా వేసేసాం, ఇంకా మాడటం అనేది ఉండదు. నిదానంగా సిమ్లో పెట్టాం కనుక ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత వచ్చి చూసుకుందాం ఎంతవరకు వచ్చిందో. అలా మధ్య మధ్య చూసుకుంటే మాడకుండా అంటే చక్కగా భలే ఉంటుంది. లోపలంతా ఇడ్లీలాగా ఉంటుంది, బయట ఏమో ఎర్రగా కాలుతుంది. అది మీడియంగా పెట్టుకోవాలి స్టవ్. చూసారు కదా దిబ్బ రొట్టె కోసం. ఇప్పుడు ఇత్తడి గిన్నెలు ఎవరు వాడుతున్నారు, ఇలాంటి మందం మీ ఉంటాయి కదా, అవి జాగ్రత్తగా అంటే మంచి వాటిగా వాడుకుంటూ ఉంటారు కదా, అట్లా వాడుకునేవే ఇట్లా దీ దీ దాంట్లో చేస్తే కనుక ఇది చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె. కావాలంటే పైన జీలకర్ర వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే జీలకర్ర వేయలా, ఆ పిండి వేయంగానే పైన జీలకర్ర వేసేసుకుంటే బాగుంటుంది.
ఆ టేస్ట్ కావాలి అనుకుంటే, లేకపోతే ఈ పాట తినచ్చు, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి.
కొత్తగా తయారు చేసుకునే వాళ్ళైతే ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు.
కరెక్ట్గా పది నిమిషాలు అయిందండి నేను వేసి మూత పెట్టేప్పటికి ఎంతవరకు వచ్చింది చూద్దాం. చూసారు ఎర్రబాగా వస్తుంది కదా. ఇప్పుడు మనం తిరగేసుకుందాం. తిరగేసుకుంటే అప్పుడు వెనక వైపు కూడా కాలుతుంది. ఒక సైడు ఎర్రగా వచ్చింది కదా, అంటే అటు అయిపోయింది అటువైపు. ఇప్పుడు మనం తిరిగేద్దాం. చూసారా నూనె ముందే సరిపడగా వేసాను, ఎక్కువ అవ్వలేదు. మిగతాది కూడా తిరిగేస్తాం కనుక సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వస్తుందో. అంతే, మనం ఇట్లా తిరిగేసుకోవటం. వెంటనే కదపను, ఎందుకంటే మళ్ళీ అంటుకుపోయినట్టుగా అట్లా అట్టా ఉంటుంది. కొంచెం సేపు అయినాక కాలుతుంది కనుక అప్పుడు కదిపితే అవి పై పొర తొలగిపోవటం అనేది ఉండదు. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. కరెక్ట్గా పది నిమిషాలకు వచ్చాను. ఇంకొక ఐదు నిమిషాలు మనం ఇలాగే ఉంచుకుంటే కనుక నూనె ఎలా ఉందో చూద్దాం. ఆ నూనె నూనె ఎక్కువ లేదు, కొంచెం కూడా పడుతుంది అనిపిస్తుంది. ఒక్కరవ వేస్తానే మళ్ళీ అంటే వెనక వైపు కూడా చక్కగా సాధ్యమైనంత వరకు ఇలా ఎర్రగా రావటం కోసమని వేసా. రెండే రెండు చెంచాలు చిన్న చెంచాలతో వేసాను. ఇంకొక ఐదు నిమిషాలు ఆగి తీసేసుకుందాం, చూద్దాం అప్పుడు. మళ్ళా కరెక్ట్గా ఐదు నిమిషాలకు వచ్చేసానండి. చూడండి వెనక కూడా ఎట్లా ఉందో చూద్దాం. నూనె వేసినాక జరిగింది, జరిపితే అంటే కొంచెం కాలింది కనుక జరపగలిగాను. ఇప్పుడు చూడండి, అది చూసారా. ఇంకొంచెం ఎర్రగా ఉండాలంటే ఇంకొద్దిసేపు ఉంచుకోవచ్చు. ఆల్రెడీ కాలింది అంతా. ఇంకా వెనక కూడా కొంచెం కరకర ఉండాలంటే ఇలాగే ఇంకొక రెండు నిమిషాలు అట్టే పెడదాం.
చూస్తున్నారు కదా, తెలిసిపోతుంది కదా క్రిస్పీ క్రిస్పీగా ఉందని. టేస్ట్ కూడా అట్లనే ఉంటుందండి.
చూసారు, ఇట్లాంటివి అయితే మనకి పట్టుకోవటానికి కూడా సులువు కదా. చూడండి ఎంత మందం ఉందో ఇది. ఇవి చక్కగా ఉంటాయి. అది అట్లా సిమ్లో పెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాలు దాన్ని వదిలేసాం అనుకో, సిమ్లో పెట్టాం కనుక వదలొచ్చు. నూనె సరిపడగా వేస్తే లేకపోతే మాడిపోతుంది. ఇది ఇది కదా మినపప్పును బియ్యం కనుక కొంచెం పీల్చుకుంటుంది. ఇందాక నేను వేసి చూపించా కదా, అది వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వచ్చినప్పుడు మనం చూసి ఎట్లా ఉంది చూసాం కదా, చూసినప్పుడు ఒక రెండు చెంచాలు వేసా. పెద్ద చెంచా అయితే ఫుల్గా ఒకటి వేసేయండి, చిన్నవి అయితే రెండు చెంచాలు వేసుకోండి నూనె. ఓకేనా, బాగుందా మరి? తర్వాత మళ్ళీ ఆ ప్లేట్లో పెట్టాక చూపిస్తాను. మరి వీడియో చివరిదాకా చూస్తూ ఉండండి, టైం ఉండట్లేదు. మరి టైం ఉంటే కనుక మీ వల్ల నాకు యూజ్ కదా, మరిన్ని మంచి వీడియోలు చేయొచ్చు. టైం ఉంటే అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నారనుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ముట్టుకోక్కర్లేదు. ముట్టుకుంటే పోతుంది, సబ్స్క్రిప్షన్ పోతుంది అనమాట. మరి మీ హెల్ప్ ఉండాలి. మరి ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు చేయాలి, మంచి విషయాలు తెలుసుకుందాం. నేను తెలుసుకుంటాను, మీకు తెలియజేస్తాను. సరేనా మరి? అది ఇంకొక నిమిషంలో తీసేసి ప్లేట్లో పెట్టి మీకు మళ్ళీ చూపిస్తాను. తెలుసు కదా నా channel Kusuma Kumari J at Kusuma nine nine seven K K J అని కూడా ఉంటుంది. తెలుగులో ఇంగ్లీష్లో కూడా కుసుమకుమారి చూస్తూనే ఉండండి. ఖాళీ ఉంటుందండి చాలిక మనకి. మీరు ఒకటి గమనించారా? తిరగేసినాక నేనేం చేశాను, నేనేం చెయ్యలేదు గమనించడానికి గమనించారా లేదా? ఏంటంటే మళ్ళీ నేను మూత పెట్టలేదు అనమాట. మూత పెడితే పైన మనం కరకర కోసం కదా ఇది చేసింది పెట్టింది, ఆ కరకర పోతుంది కదా, అందుకే నేను మూతని పెట్టలేదు. ఓకే, మూత పెట్టకుండానే రెండో సైడ్ కూడా మనం ఇట్లా వచ్చేటట్టుగా చేసుకున్నాం. వరకు అది కాలిపోయి ఉంటుంది, బాగుంటుంది. చూసారా ఎక్కడ అంటుకోలేదు, చూసారా బుల్లి ముక్కుడు ఎక్కడ అంటుకోవాలి. ఇది ఇలాంటిది పెట్టుకోండి, ఇలాంటిది. లేదా మీకు మా పూర్వం రోజుల్లో ఇంత హైట్ అయిపోయినా కూడా కొంచెం తక్కువ హైట్లో అయినా పోయి ఇత్తడివి ఉంటాయి, అవైనా సరే జాగ్రత్తగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ తీసేసాను ఇప్పుడే, ఓకేనా? అది చూశారు కదా, ఇదిగోండి, ఇదిగో చూసారా
నోరు ఊరించే కరకరలాడే దిబ్బ రొట్టె చూడండి ఎంత చక్కగా ఉందో, ఎలా ఉందో అంత టేస్టీగా కూడా ఉంటుంది. కరకరలాడుతూ మీరు ఆస్వాదిస్తారు కూడా. షేర్ చేయండి నా వీడియోని, చూస్తూనే ఉండండి, మరి సపోర్ట్ ఇస్తూ ఉండండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.
ఆకాశవాణి సమయం ఎనిమిది గంటల.